జై మహాకాల్ భైరవ్, హర హర మహాదేవ్. పితృశాపం ఎందుకు కలుగుతుంది? పితృశాపము తన నీడ, పితృ అంటే నీడ, తాతల్ది వాళ్ళ వాళ్ళ తండ్రులది. ఆ శాపం తగిలినప్పుడు ఏం జరుగుతుంది అంటే అంత పిచ్చి పిచ్చి చేసుడు, మనం చెప్తే ఒకటి తను చెప్పేది ఒకటి, అర్థం కాకపోవడు. తన నీడ కనబడుతుంటుంది, తన నీడ కనబడుతుంది, కానీ మనకు చూపించేది నీడ, ఒట్టి నీడ, తన నీడ చూపిస్తాడు, కానీ నీడ కనబడుతుంది అక్కడ. ఆ నీడ కనబడ్డప్పుడు తను ఏం మాట్లాడుతుండో అర్థం కాదు, మనకి ఏం చెప్తాడో అర్థం కాదు. అది పితృదోషము అంటారు. పితృదోషము శాపము రెండు ప్రాణం తీసేంత పని చేస్తే ఆ పితృలు ఏం చేస్తారు? నిలవడనియ్యరు. ఎందుకంటే వాళ్ళకు పెద్దల బియ్యం ఇచ్చుడు అది అది చేస్తారు కదా, సరిగా వాళ్ళకు అందగా ఈ విధానంగా తయారవుతుంది. అది గ్రహచారం కూడా కావచ్చు, చేసిన పాపకర్మలు కూడా ఉంటాయి. ఇందులో ఒకటి అనేది చెప్పలేను. పితృదోషము అన్నప్పుడు ఎన్నో రకాలు వస్తుంది. ఆడ గ్రహచారం వస్తుంది, చేసిన పాపకర్మలు వస్తాయి. ఈ నీడ అది విధానంగా కనబడి తనను ఏదైనా చేస్తుంది, పరిపరి విధానాలకు తీసుకుపోతుంది. అది ఏం మాట్లాడుతుండో తెలియదు, ఏం చేస్తుండో తెలియదు. మంచి జాబ్ ఉన్నోళ్ళైనా సరే, ఎవరైనా సరే, వాళ్ళకి ఎవరిదైనా సరే, ఇలా ఉన్నోడు లేనోడు అని తెలియదు దానికి. దానికి ఒకటే పట్టిందంటే ఇడవదు. ఎవరి దగ్గర దొరకపోకుండా రాదు. మళ్ళీ అప్పుడు మంచిగా మాట్లాడతాను, నాకు ఏమైంది ఏం కాలేదు కదా, నేను మంచిగా ఉన్నా కదా, ఎందుకు దొరకొచ్చారు, నాకేం పని, నేను పని డ్యూటీ ఓడగొట్టుకొని నేను వీటితో తిరుగుడు, నేను చదువుకున్నాను, నాకు అంతా నాకు తెలియదు అనుకున్నావా, ఇట్లా మాట్లాడతారు వాళ్ళు. నాకు తెలియదా ఏం డాడీ ఏం మమ్మీ ఇట్లా జరుగుతుంది, ఏ కాదు నాన్న ఇట్లా ఒకరు మీరు ఈ రోజులలో ఇంకా ఇవేనా అనుకుంటూ పోతారు. కానీ బయట పోగానే మళ్ళీ జరుగుతుంది సేమ్, మళ్ళీ అందుకుంటుంది. అందుకున్నప్పుడు చేంజ్, అప్పుడు అర్థం కాదు ఎవరికి.
ఎవడో చేసిండు, ఏమో అయింది, మా ఇంటికి నిమ్మకాయలు తన నిమ్మకాయలు పడ్డాయి, ఆ నిమ్మకాయలు ఇసిరేసిండు. నీ ఇంటి ఆయన ఇంటి ఆ షాప్ ముంగట ఇల్లు ఉంటుంది, ఇంటి ముంగట షాప్ ఉంటుంది, ఆ నిమ్మకాయలు గుచ్చేస్తారు. ఆ నిమ్మకాయలు గుచ్చినప్పుడు ఇసిరేసిండు, పది పడ్డది, వాడు ఎవడో చేసిండు నాకు ఇట్లా, మా ఇంట్లో చేసిండు, మా ఇంట్లో నిమ్మకాయ పడ్డది, ఎవరు వేసిండు నా కొడుకు ఇట్లా అవుతుంది అనుమానం. ఆ నిమ్మకాయ పడ్డది ఏందో అనేది ఈ రోజులన్నీ కెమెరాలు పెట్టుకుంటారు, చూసుకోవాలి మీరు. చేస్తారా? చేస్తారు, చేసుడు వేరు. ఇక్కడ నీకు లైవ్లో చెప్పినట్టు చెప్తాడు కదా, ఇది జరుగుతుంది అది జరుగుతుంది, ఏందో నాకు ఇట్లా అనిపిస్తుంది, ఇది అవుతుంది అన్నప్పుడు ఆ విధంగా చెప్తూనే ఉంటుంది. ఏం జరుగుతుంది అనే విషయం చెప్తాడు. ఇది జరుగుతుంది, నాకు ఇదేమో ఉంటుంది, అదేమో వస్తుందట, ఈ నెంగలు పోతుందట, ఆ నెంగలు వస్తుందట అని తను మాట్లాడుకుంటాడు. కానీ మీరు అనుకుంటారు ఎవరో ఏమో చేసిర్రు, నా కొడుకు ఏమో జరుగుతుంది, నా బిడ్డకి ఏమో అయింది, ఇంకో ఇట్లా చేసిండ్రు ఓర్వలేక ఇవి జరుగుతున్నాయి. ఉన్నాయా? అవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి, లేవని కాదు. కానీ ఎక్కడ జరుగుతుంది అంటే ఇక్కడ జరుగుతుంది. తనకు దోషం పట్టింది, పితృదోషము అనేది పట్టింది కాబట్టి జరుగుతుంది. అది మూడు రకాల చూపిస్తుంది. అది ఒకటి నీడ లెక్క కనబడుతుంది, రెండు తన మాటలు ఎవరికి అర్థం కాదు, మూడు ఎవరికైనా దొరకపోతే ఎక్కడికైనా దొరకపోతే అది రాదు లోపలికి, బయటకు వెళ్ళిపోతుంది, తన దగ్గర రాదు. ఆ తొలగపోయిన వాళ్ళ లోపలికి ఏదైనా చూపిస్తావో అక్కడికి రాదు అది. అది మళ్ళీ ఆయన దగ్గర చూపించాక తర్వాత తీసుకుపోయి మళ్ళీ మనం మంచిగానే ఉన్నాడని కూడా బయట పోతే అందుకుంటుంది మళ్ళీ. నువ్వు ఎంత మంచి చేయి, ఎందుకంటే తన దగ్గర బలం ఎంత ఉందో మనకు తెలియదు, తన గురించి మనం చెప్పవలసిన అవసరం లేదు. ఇట్లా పెట్టి పెట్టి మీకు నీ ఆశకు వచ్చి ఇంకా కొడుకుకి ఇట్లా అయిపోయింది ఏం చేస్తాం తీయ, మళ్ళీ అప్పుడే మంచిగా అవుతాడు, 2 రోజులకు మంచిగా జాబ్ కానీ పోతా అంటాడు, మార్గ మధ్యలో బండిసి పెట్టిపోతాడు, ఆ కారు ఎటు పోతుందో తెలియదు, ఆ మనిషి ఎటు పోతాడో తెలియదు. పెళ్ళి అయిందనుకో సంసార జీవితం ఏది ఆదికి రాదు, ఇచ్చిపెట్టిపోతాడు. దోషాలు ఎందుకు వస్తాయి? కర్మ వల్ల కూడా వస్తుంది అది. పాప కర్మాలు కూడా ఉంటే ఆ కర్మ వల్ల కూడా, కర్మ బాగాలేకపోతే కూడా కలుగుతుంది పితృదోషం. దాన్ని పితృదోష నివారణ యంత్రము అంటారు, మంత్రం అంటారు, తంత్రం అంటారు. ఇవన్నీ ఉన్నాయా? పంచభూతాలలో అన్నీ ఉన్నాయి, లేవు అనేందుకు ఏది లేదు. శాస్త్రంలో ప్రతి ఒక్కటి ఉన్నది. నువ్వు పుట్టింది నిజమా? నీ శరీరం కనబడుతుంది కదా, ఎట్లా నమ్మకం? నేను మాట్లాడుతున్నా, ఎట్లా మాట్లాడుతున్నావు? నేను తల్లి కడుపులోకి వెళ్ళి పుట్టినా కాబట్టి, నాకు తల్లిదండ్రులు ఉన్నారు కాబట్టి నేను పుట్టినా కాబట్టి నేను మాట్లాడుతున్నా. అదెంత నిజమో ఇది కూడా అంతే నిజం. దోషం అనేది కూడా అంతే, నీ కంటికి కనబడదు కానీ చేస్తుంది అది.
నీకేమో ఇంత క్లారిటీగా చెప్పవలసిందేమో చెప్పాలి నిజమని, అంటే నువ్వు నమ్మవు. అగో ఇది నువ్వు నమ్మనప్పుడు మరి అది ఎట్లా జరిగింది? అది కంతే ఇది కంతే, ఏది కానీ ప్లస్ మైనస్ రెండు ఉంటాయి. ప్రతి ఒక్కటి ఉన్నది, లేదు అనేందుకు ఏం లేదు. కాకపోతే ఇక్కడ జరిగేది ఏంటి అంటే మనం జరిగిన దాన్ని బట్టి చేసుకోవాల్సిన విధానం వేరు, నమ్మే విధానం వేరు. నేను నమ్మా, ఎందుకు నమ్మవు? ఇవి లేవు, ప్రాణం పోయినాడు చెప్తుంది నీకు ఎందుకు నమ్మవు అనేది. మరి నువ్వు పోయేటప్పుడు నీ ప్రాణం పోతుంది, మరి అప్పుడు ఎందుకు నమ్మవు? ప్రాణం పోతుంది కదా, అది భగవంతుడు తీసుకుపోతాడు. మరి ఇది భగవంతుడు పెట్టిన సృష్టే కదా, ఈ సృష్టికి అది కూడా ఉన్నది కదా, పంచభూతాలలో ఉన్నాడు కదా ఆయన కూడా, లేడని ఎట్లా అనుకుంటాం? ఆ మహాశివుడు ఉన్నాడు కదా, పుట్టించింది ఆయన, తీసుకుపోయేది ఆయనే, కర్మలు కూడా ఆయన చూపిస్తాడు. ఎందుకంటే నువ్వు చేసిన పాపపుణ్యాలు ఎంత అన్నది లెక్కేస్తాడు, ప్రతిరోజుకు లెక్కేస్తూనే ఉంటాడు. ఆత్మ పరమాత్మ రెండు లెక్కలు పడుతూనే ఉంటాయి. వాళ్ళే ఇద్దరు. నీకు రోజు నువ్వు ఏం తప్పు చేస్తున్నావు అనేది లెక్క పడుతూనే ఉంటుంది. నువ్వు రోజు చేసే తప్పు లెక్క, నువ్వు ఎవరికి ఏం చేసావు అనేది నీ లెక్క నిండుతూనే ఉంటుంది. ఒక్క మనిషికి ఇద్దరు రెండు ఉంటాయి, ఇద్దరు మనసులు పెడతాడు భగవంతుడు. ఆ రెండు లెక్క నువ్వు తప్పు చేసింది మంచి చేసింది ఒకరు, తప్పు చేసింది వాళ్ళిద్దరు లెక్క నీకు కడతానే ఉంటారు ప్రతిరోజు. నీకు కనబడరు కానీ చేసిందంతా చెప్తూనే ఉంటుంది. ఆ రెండు ఎక్కడ ఉంటాయి? నీ మనసులోనే ఉంటాయి. వాళ్ళు ఎక్కడున్నారు కాదు, నీ మనసే చెప్తుంది. ఆ మనసులోనే ఇద్దరు ఉన్నారు. ఇది తప్పు అని చెప్పిన మనిషి ఏమో అక్కడనే ఉన్నాడు. ఇప్పటికైతే ఏం కత్తి ఈ రోజైతే గడవని, రేపు పొద్దుగా చూస్తున్నావు ఆడనే ఉంది లెక్క. రేపు పోయినాడు అదే చెప్తుంది అక్కడ నీకు లెక్క, ప్రతి ఒక్క లెక్క చెప్తుంది. నీ చిట్టా మొత్తం బయటపడుతుంది. ఆడ సినిమా చూస్తారు కదా, చిత్రగుప్త రాసి పెడతాడు లెక్కలని. చిత్రగుప్త ఎక్కడ కాదు, నీ మనసులోనే ఉన్నాడు చిత్రగుప్తుడు, అక్కడనే ఉన్నాడు. చిత్రగుప్తుడు ఎక్కడో లేడు, నీ మనసులోనే ఉంటాడు. విన్నావా? ప్రతి ఒక్కటి ఉన్నది. లేదు అనేటందుకు ఇక్కడ లేదు. సరే, ఇది పెట్టినా కొద్దీ మీకు ఎక్కువ అయిపోతుంది, మీకు చెప్పినా కొద్దీ ఎట్లా అనిపిస్తుంది అంటే ఇసొంటి వాళ్ళు ఇక చెప్పని గురువు గారు చెప్తారు కదా మంచిగానే ఉంది కదా చెప్పుకుంటా పోయినా కొద్దీ అవుతుంది, కానీ వీడియో కూడా లెంత్ అవుతుంది. సరే, ఆ దోష నివారణ గురించి మీకు యంత్రం చెప్తా. ఈ యంత్రము ఇక్కడ మంత్రం కూడా ఇచ్చిన, ఇగో ఇక్కడ మంత్రం కూడా ఇచ్చిన, మంత్రం కనబడతలేదు గురుగారు, ఇక చూడండి ఇంత మంచిగా కనబడుతుంది. ఓం నమస్తుతే పితృదేవాయ నమః. విన్నావా? ఈ యంత్రం తయారు చేసుకోండి. ఇక్కడ ఎవరికైతే ఆ విధానాలు అయితేనేయో అక్కడ ఇగో ఇక్కడ తల్లిదండ్రి పేరు తన పేరు రాయాలి. ఎందుకంటే తన ఎవరు పుట్టిండు అనేది ఉండాలి. అక్కడ ఇక్కడ రాయాలి. రాసి ఈ యంత్రం కట్టుకోవాలి. ఈ యంత్రానికి సంబంధించిన మూలికలు చెప్తా మీకు. ఎర్ర గురిగింజ ఒకటి యంత్రం దొరుకుతుంది. ప్రతి వీడియోకు నేను యంత్రాలు చూపించాలంటే నేను చెప్పలేను. ఎర్రని గురిగింజ, కుంకుమ, పసుపు. శనివారం నాడు ప్రొద్దున లేచి ఈ బాబుని తొలుకొని పోయి, అమ్మాయి అయితే అమ్మాయి, బాబు అయితే బాబు, మర్రి చెట్టు, ఊడల మర్రి చెట్టు చాలా పెద్దగా ఉండదు, ఏదో చిన్న ఊడల మర్రి చెట్టు పోతా అంటే కాదు. ఎందుకంటే పితృదేవతలు కానీ, ప్రతి ఒక్క దేవుడు కానీ, ఏది కానీ, దయ్యం కానీ ఊడల మర్రి అంటే భయపడతారు ఒకప్పుడు. ఉంటాయంటే అన్నీ ఉంటాయి అక్కడ. అక్కడ పోయి దండం పెట్టి కొబ్బరికాయ కొట్టి దాని ఒక ఈ చిన్న మీద కట్ చేసి, ఇంత చిన్నది ఎట్లా పడితే ఇట్లా కట్ చేయొద్దు, చిన్న తీసుకొని ఆ యంత్రంలో పెట్టి యంత్రం రాసి ఇలా నేను చెప్పిన ఓం నమస్తుతే పితృదేవాయ నమః అని చెప్పి తీసుకోవాలి. అది నమస్తుతే ఓం అని పెట్టొద్దు అక్కడ, నమస్తుతే పితృదేవాయ నమః. ఎందుకంటే ఓం అనేది ప్రణవ బీజం, అది ప్రణవ బీజము. విన్నావా? నమస్తుతే పితృదేవాయ నమః తీసుకోవాలి, అలా పెట్టాలి. తీసుకొచ్చి ఏ వారమైనా సరే చేసుకోవచ్చు, కానీ అది తీసుకురావాల్సింది శనివారం నాడే తేవాలి, వేరే విధంగా తీసుకురాకూడదు. నేను చెప్పింది మీరు చేసుకుంటే ఫలితం మీకే తెలుస్తుంది. ఇది మళ్ళీ ఇంకోటి కామెంట్స్ కూడా పెడతారు, మీకు నచ్చితేనే చేసుకోండి. కింద ఏమో పెట్టి వాట్సాప్లో ఏమో పెట్టి గురువుగారు మీరు పెట్టిండ్రు కదా మాకు ఒకసారి మీరు చెప్పండి, ఇలా మీరు చెప్పిన ఒకసారికి 2 సార్లు చూసుకోండి దీన్ని. నేను వాట్సాప్ నెంబర్ ఇస్తే వాట్సాప్ నెంబర్ ఒకటే తిరగబెట్టకండి జర, ఎందుకంటే మాకు కూడా పనులు ఉంటాయి, మేము కూడా చేసుకోవాలి కదా. మీ విధానం మీరు చేసుకోండి, చేసుకొని చూడండి. ఒకవేళ అర్థం కాకపోతే నెంబర్ కాల్ చేసి మాట్లాడండి. సాయంత్రం 5 గంటల నుంచి 9 గంటల దాకా, పొద్దున 6 గంటల నుంచి 9 గంటల దాకా. తర్వాత మా పనులు ఉంటాయి, మా పనుల మీద మేము చూసుకుంటాం. నువ్వు ఎప్పుడు నువ్వు పెట్టినప్పుడల్లా, నీ టైటిల్ పెట్టినప్పుడల్లా వాట్సాప్లో మేము చూసుకుంటూ కూర్చుంటానా? మాకు కూడా పనులు ఉంటాయి. నేను గురువు గారు నేను వస్తా కలుస్తా, అవసరం లేదు, రావద్దు కూడా, నేను అపాయింట్మెంట్ ఇయ్య. మీరు ఒకవేళ అడిగినా నేను ఇయ్య, నాకు అవసరం లేదు కూడా.
మీరు చేసుకోండి, చూసుకొని అనుభవించి ఆ విధానం ఏంటంటే చేసుకొని చూసుకుంటే మీకే తెలిసిపోతుంది. అర్థం కాకపోతే చెప్పండి. ఒకసారికి 2 సార్లు అలా పెడితే నేను టైం చూసి, నేను వీలు చూసి, నా వీలుని బట్టి మళ్ళీ మీకు చెప్తా. 10 సార్లు ఒకటే తీరుగా ఇక ఏదో నువ్వు ఇంత మాదలో నీకు యాదికి వచ్చినప్పుడు కదా అని నువ్వు పెడితే, మరి నేను కూడా మా తీసి పెట్టింది అనుకో, నీ భవిష్యత్తు ఎక్కడో పోతుంది. మేము ఇంత నేర్చిన వాళ్ళం, మేము ఇంత ఉన్నోళ్ళం, విధి విధానాలు నీ అన్నీ కనబడతాడు. మరి నాకు యాస్టకు వచ్చి నేను ఒక మాట అంటే ఇది పోతుంది, అది పోతుంది, రెండు పోతాయి. నీ పరిస్థితి అన్నమ్మ రామచంద్ర అవుతుంది. అట్లొద్దు, మాట పడకురి. మీ పని ఏందో మీరు చేసుకోండి. మీకు ఇల్లు ఉన్నది, ఒకటి కాకపోతే 2 సార్లు చూసుకో, చేసుకో. ఉన్నది కదా వాట్సాప్ అనేది ఒకటే తిరగబెట్టకుండి. నీకు పనికి రాకపోతే కానీ వేరే వాళ్ళకి పనికి వస్తుంది ఈ వీడియో. తనನ್ನು అర్థం చేసుకొని చేసుకుంటారు. తరతరాలుగా ఎవరో ఒకరు చేసిన పాప పుణ్య పాప కర్మల ఎంబడబడి ఈ విధానంగా అవుతుంది. ఇవాళ తల్లిదండ్రులు సంపాదించిన దానికి, వాళ్ళు చేసిన దానికి కథలు ఎన్నో ఉన్నాయి. జై మహాకాల్ భైరవ్, హరహర మహాదేవ్. Like, share, subscribe.